Praise the Lord. దేవుని అతి పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనములు. కావున మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఈ వచనం ద్వారా మనం గ్రహించవలసింది ఏంటంటే, కావున మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా, అంటే యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత మీరు ఎలా ఉండాలి అనేది ప్రభువారు ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారనమాట. మనము యేసు ప్రభువును మన సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత ఎలా ఉండాలి అంటే, ఆయన యందు ఆయన యందు వేరు పారిన వారమై, ఒక చెట్టుకు వేరు అనేది ఎంత బలంగా ఉంటుందో మనం కూడా యేసుక్రీస్తును అంగీకరించిన తర్వాత ఆయన యందు వేరు పారి అంత బలమైన వారముగా ఉండాలని ఇక్కడ ప్రభువారు చెప్తూ ఉన్నారనమాట. ఇంటి వలె కట్టబడుచు అంటే ఒక ఇల్లు ఏ రీతిగా అయితే కట్టబడుతుందో, అంటే ఆ ఇంటికి కావలసినటువంటి ఒక సిమెంట్ కానీ ఇటుకలు కానీ మరి ఇంకా ఏ ఇతర వస్తువులు కానీ అన్నింటిని ఎలాగైతే సమకూర్చబడి ఆ ఇంటిని మరి ఒక్కొక్క స్టెప్గా ఒక్కొక్క స్టెప్గా మరి ఆ ఇంటిని నిర్మిస్తారో, అదేవిధంగా మనము ప్రభుని అంగీకరించిన తర్వాత ఇంటి వలె మరి ప్రభు ప్రభునందు వేరుపారిన తర్వాత ఇంటి వలె మనము కట్టబడుతూ ఉండాలి అని ఇక్కడ ప్రభువారు చెప్తూ ఉన్నారనమాట. మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు, అంటే విశ్వాసమందు మరి స్థిరపడము నేర్చుకోవాలి. అలాగే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు మరి విస్తరించుచు అంటే అనుదినము కూడా మరి ఆయనను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని ఈ యొక్క వచనంలో దే ప్రభువారు సెలవిస్తున్నారనమాట. ఆయన యందుండి నడుచుకొనిడి, ఆయన యందు మీరుండి మరి ఈ విధంగా నడుచుకోండి అని చెప్పి ఇక్కడ ప్రభువారు సెలవిస్తున్నారనమాట.